నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ chandrasekhar garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
చంద్రశేఖర్ గారు, నార్మల్గా ఇన్ జనరల్గా ఏ వ్యక్తి అయినా కూడా ఫ్రెండ్స్ని కలిసినప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తుంటాం, లేదా ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తుంటాం. ఆఫీసెస్ మన ఎంప్లాయీస్ దగ్గర, తోటి ఎంప్లాయీస్ దగ్గర కానివ్వండి, లేకపోతే బాస్ దగ్గర కానివ్వండి, చాలా డిఫరెంట్గా మన బిహేవియర్ అనేది మారుతూ వస్తుందని ఉంటుంది. సో ఈ బిహేవియర్ అంటే మనం మనలాగా ఎందుకు ఉండకూడదు అంటారు? ప్రతి ఒక్కరి దగ్గర ఎందుకు మనం ఆ బిహేవియర్ చేంజ్ అనేది ఎందుకు కనిపిస్తుంది అంటారు? అది ఎంతవరకు కరెక్ట్ ఆ బిహేవియరల్ చేంజ్ అనేది?
మనం మనలా ఉండడం అంటే అది ఒక సినిమా వచ్చింది, ఏప్రిల్ ఒకటి విడుదల సినిమాలో అని నిజాలు చెప్పాలంటారు కదా, అప్పుడు ఏమైంది పర్యవసానాలు మీకు తెలిసే ఉంటుంది ఆ సినిమాలో. అలాగా మనం మనలాగా న్యాచురల్గా ఉండలేమండి, సమాజంలో ఉండడం చాలా కష్టం. ఫర్ ఎగ్జాంపుల్ మన బాస్ దగ్గర మనం న్యాచురల్గా మనం మాట్లాడామనుకుందాం, ఆయన దాన్ని మిస్ఇంటర్ప్రిట్ చేశారనుకోండి, మనకి ఏమవుతుంది, మన మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది.
నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది.
సో ఇక్కడ మనం కీలరికి వాత పెట్టాలి అని మనం సామెత ఉంది. అలాగే మనం ఎక్కడ బిహేవియర్ ఎక్కడ ఉండాలో అక్కడ అలాగే ఉండాలి, అది కరెక్ట్. కానీ మనలో ఉన్న మరీ న్యాచురాలిని చంపుకోవాల్సిన అవసరం లేదు, ఆర్టిఫిషియాలిటీ ఏదో క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఉన్నంతలోనే సాధ్యమైనంత మటుకు ఇందాక మనం చెప్పిన విశాల దృక్పథంలో ఉండి ఎవరిని ఇప్పుడు బాస్ ఎక్స్పెక్ట్ చేసే రెస్పెక్ట్ మనం బాస్కి ఇవ్వాలి, సబార్డినేట్కి ఇచ్చే ప్రేమ మనం ఇవ్వాలి, అంటే ఆ గైడెన్స్ కానీ డైరెక్షన్ కానీ మనం ఇవ్వాలి. సో మనం బాస్ దగ్గర సబార్డినేట్లా బిహేవ్ చేయలేం, సబార్డినేట్ దగ్గర బాస్లా బిహేవ్ చేయలేం. ఇట్లా మనకి ఆ బిహేవియర్లో తేడా రాకూడదు. డెఫినెట్గా మనం ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలో అది నేర్చుకోవాలి. ఇప్పుడు మనం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద చెయ్యేసి బాగున్నావా పెద్దనాన్న అని మనం అన్నాం అనుకోండి, చెయ్యేసి బాగుండదు. ఏం పెద్దనాన్న గారు బాగున్నారా అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది. సో ఇది మనం మనలాగా మనం ఉండాలి అని అన్నా కూడా కొంతవరకు అది న్యాచురల్గా మనం ఉండాలి. బట్ అలా అని మనం అతిగా లీనియన్స్ తీసుకోకూడదు. అతి సర్వత్రా వర్జయనేత్ అనేది మనం తెలుసుకోవాలి. అంటే ఎక్కడ అతి పనికిరాదు. ఇక్కడ మన ఫ్రెండ్స్ దగ్గర కానీ లేకపోతే ఒక బాస్ దగ్గర కానీ ఆయన ఇస్తున్నారు కదా అని చనువు మనం అతిగా మనం బిహేవ్ చేయకూడదు. అలాగే మన సబార్డినేట్ దగ్గర కూడా ఈ రోజుల్లో మనకి చాలా విషయాలు మనం తెలుస్తున్నాం, మన ప్రాబ్లమ్స్ టూ మచ్గా ఎంప్లాయీస్ బాయ్స్ గర్ల్స్ బాగా కలిసి పనిచేయడం, తర్వాత వాళ్ళ ఏదో కంప్లైంట్ ఇవ్వడం ఒకళ్ళ మీద ఒకళ్ళు, లేదండి నేను అలా అనుకోలేదని చెప్పి వాళ్ళు అనడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే సరియైన బిహేవియర్ మనం నేర్చుకోకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ అంటే నాకు తెలిసిన పాయింట్లో నేను చెప్పాలంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఆఫీస్లో పనిచేస్తాను అనుకోండి, అమ్మాయి ఎంతవరకు బిహేవ్ చేయాలో అంతవరకే బిహేవ్ చేయాలి, అబ్బాయి ఎంతవరకు బిహేవ్ చేయాలో అంతవరకే బిహేవ్ చేయాలి. అతిగా వాళ్ళు మరీ క్లోజ్గా మనం బిహేవ్ చేసినా కూడా that will lead to problem. వాళ్ళు వాళ్ళని పొరపాటుగా అర్థం చేసుకోవచ్చు, వీళ్ళని పొరపాటుగా అర్థం చేసుకోవచ్చు. అందుకని మనం ఎవరికి తగ్గట్టుగా మనం వాళ్ళతో అలాంటి బిహేవియర్ అలాంటి యాటిట్యూడ్ మాత్రమే ప్రదర్శించాలి. అంతే తప్ప మనం అతిగా మనం బిహేవ్ చేస్తే కనుక లేనిపోని కష్టాలు మనంతరం మనమే కొని తెచ్చుకుంటున్నట్టు.
ఎందుకంటే మన సమాజంలో మనం ఇక్కడున్న ఈ సమాజం, ఇది ఇండియా, ఇది భారతదేశం, ఇది అమెరికా కాదు. అమెరికాలో ఏంటంటే ప్రతి వాళ్ళు they expect privacy. వాళ్ళు ప్రైవసీ కావాలి వాళ్ళకి. వాళ్ళు ఎవరన్నా చిన్న పక్క వాళ్ళైనా ఒక తెలియకుండా మనం టచ్ చేసినా లేదా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఇక్కడ ఏంటంటే మనం ఆ ప్రైవసీ మనం కోరుకోవట్లేదు. ఇక్కడ అందరితో కలిసి ఉండాలనుకుంటాం మనం, అందరితో కలిసిపోవాలి మనం, అది మన ఉద్దేశం. కానీ ఇక్కడ కూడా మనకు ఆ సిచ్యువేషన్ వస్తుంది ఇవాళ రేపు. ఇవాళ రేపు ఏమ్మా బాగున్నావు అని ఒక చిన్నపిల్లలు మనం టచ్ చేసినా కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే అతను నాతో సరిగ్గా మిస్బిహేవ్ చేశాడు అంటారు. ఇలాంటివి మన ఇండియాలో కూడా సర్వసాధారణ అయిపోతుంది. కాబట్టి నన్ను అడిగితే అసలు టచ్ చేయకుండానే అమ్మ అని చెప్పి మాట్లాడచ్చు కదా. అంటే మనం అతిగా ఉండకూడదు కదా. అతి ప్రేమ కానీ అతి జాలి కానీ మనం చూపించాల్సిన అవసరం లేదు కదా. సో అతి సర్వత్రా వర్జ్యం. కాబట్టి మనం ఎలా ఉన్నాం అలా ఉంటూనే కొన్ని లిమిట్స్ మనం తప్పకుండా పెట్టుకోవాలి. లేకపోతే సమాజంలో మనం లోకు అయిపోతాం. ఎందుకంటే మన మంచితనం మనకి శాపం అవుతుంది. ఇప్పుడు మన బాస్ దగ్గర ఎలా బిహేవ్ చేయాలో అంతవరకే మనం బిహేవ్ చేయాలి. మన సబార్డినేట్ దగ్గర ఎంత బిహేవ్ బిహేవ్ చేయాలో అదే చేయాలి. ఈవెన్ మన మదర్ దగ్గర కూడా మనం ఎలా ఉంటాం, అస్తమానికి మన మదర్ దగ్గర మనం టూ మచ్ చనువు తీసుకోము. మనం వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మనం ఇస్తాము. అలాగే మదర్ కూడా అంతే. సో ఈ సమాజంలో ప్రతి వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకి మనం భంగం కలగకుండా మనంతట మనం వాళ్ళకి ఆ స్వేచ్ఛను వాళ్ళకి అలౌ చేస్తూ మనం వాళ్ళతో కనుక మనం మూవ్ అవుతూ ఉంటే కనుక మనకి ఎలాంటి ఇష్యూ కూడా రాదు.
ఓకే, అంటే మనకంటూ కొన్ని బౌండరీస్ ఉంచుకోవాలంటారు.
ఎగ్జాక్ట్లీ, తప్పకుండా ఉంచుకోవాలి, తప్పదండి అది. ఎందుకంటే మన సిస్టరు మన మనం ఏమైనా నేర్చుకుంటాం, మన ఇంట్లో ఆడవాళ్ళని గౌరవించాలంటాం. మనం ఆడవాళ్ళని గౌరవించినా మన సిస్టర్ కూడా ఒక లేడీ కాబట్టి రేపు పొద్దున మనం ఒక బస్సు ఎక్కినా లేడీస్ని గౌరవించాల్సి వస్తుంది, ట్రైన్ ఎక్కినా, లేకపోతే మన సమాజంలో ఉద్యోగం చేసినప్పుడు మన లేడీస్ ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనం ఎవరు చెప్పక్కర్లేదు, మనకి ఆల్రెడీ మనం నేర్చుకున్న విషయాలే, అది మనం ప్రదర్శించాలంతే. మనం టూ మచ్ సోషల్గా ఉన్నా కూడా చాలా డేంజర్ అవుతుందనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి be natural and be what you are, nothing wrong in it. కానీ అలా అని చెప్పి మనం కుండ బద్దలు కొట్టే నిజాలు చెప్తానంటే ఈ సమాజం యాక్సెప్ట్ చేయదు. ఈ సమాజంలో కొంతైనా నటన అవసరం ఉంది.
ఓకే.
నటన ఇక్కడ అంతా నటనే నడుస్తుంది ఈ రోజుల్లో. ఈ రోజుల్లో అయితే కానీ నటన నడుస్తుంది. న్యాచురల్గా ఉండే వాళ్ళని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. వాడిని మహా అయితే వాడిని చేతగాని వాళ్ళు చూసుకుంటారు, లేదా అతి మంచితనం అని చెప్పి వాడిని ఎక్స్ప్లాయిట్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. అందుకని బౌండరీస్ అయితే మస్ట్ అండ్ should, ప్రతిదానికి కూడా బౌండరీ ఉండాలి. ఈవెన్ ఇవాళ రేపు పేరెంట్స్ కూడా పిల్లలకి టూ మచ్ ఎఫెక్షన్ కూడా ఇవ్వట్లేదు, టూ మచ్ కేరింగ్ కూడా ఇవ్వట్లేదు. వాళ్ళని అర్థం చేసుకుంటున్నారు, ఓకే మీరు ఏ రకంగా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కానీ మన మన కుటుంబ బరువు పోగొట్టకుండా చూడండి అని చెప్పి చూస్తున్నారు. అలాగే కొంతమంది పిల్లలు వాళ్ళు నచ్చిన వాళ్ళు వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడం, ఈవెన్ రీసెంట్గా నా ఫ్రెండ్ ఇంట్లో కూడా జరిగింది. వాళ్ళు నచ్చిన పిల్లల్ని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఏమి కాదనలేదు, ఎందుకంటే మళ్ళీ లేనిపోని న్యూసెన్స్ కదా. సో ఈ రకమైన అండర్స్టాండింగ్ కూడా సమాజంలో పెరుగుతుంది. ఇది గుడ్ వే యాక్చువల్లీ, ఇది మంచిదే. ఇది ఇలాగా సమాజంలో ఒకరినొకరు వ్యక్తిగత స్వేచ్ఛ భంగం కలగనీయకుండా ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకరు ఆలోచిస్తుంటే it's really good. ఆ ప్రైవసీ ఉంటుంది. ఎందుకంటే మనం అందరం కూడా ఇవాళ రేపు బాగా ఎడ్యుకేట్ అవుతున్నాం.
బాగా ఎడ్యుకేట్ అవుతున్నాం మనం. బుక్స్ అనే కాదు, తర్వాత మ్యాగజైన్స్ అనే కాదు, ఈ యూట్యూబ్ ఛానల్స్ అనే కాదు, సోషల్ మీడియా అనే కాదు, ఈవెన్ పెద్ద పెద్ద గొప్ప గొప్ప అనుభవజ్ఞులు కూడా మాట్లాడిన మాటలను కొంత ఎడ్యుకేట్ అవుతున్నాం. తర్వాత మనకి ఆ సెన్సిటివిటీ బాగా పెరుగుతుంది. నేనేంటి, నేను ఎలా ఉండాలి అన్న. ఎందుకంటే చాలామంది మనం చూస్తున్నాం, వాళ్ళు IT కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ మార్నింగ్ ఎప్పుడో బయలుదేరుతారు, ఆ మెట్రోలో ట్రావెల్ చేస్తారు, ఆఫీస్కి వెళ్తారు, మళ్ళీ అక్కడి నుంచి మెట్రోలో వస్తారు. ఇలా ఎంతోమంది పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఆ సమాజాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సమాజంలో ఇలా ఉండాలి, ఇలా ఇంత ఇంత యాక్టివ్గా ఉండకూడదు, ఇంత ప్యాసివ్గా ఉండకూడదు, ఎవరికి ఇచ్చే వాల్యూ వాళ్ళకి ఇవ్వాలి అన్న ఆలోచన వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడే వాళ్ళు గ్రో అవుతున్నారు. అంతే తప్ప అమాయకంగా ఉండేవాళ్ళు అక్కడే ఆగిపోతున్నారు, వాళ్ళు వాళ్ళు అంతకన్నా ఎదగలేకపోతున్నారు. సో ఇక్కడ మనకి ఈ బిహేవియర్ అన్న పదం చాలా ఇంపార్టెంట్. ఇది ఆర్గనైజేషనల్ బిహేవియర్ అవుతుంది, ఫ్యామిలీ బిహేవియర్ అవుతుంది, సమాజంలో సోషల్ బిహేవియర్ అవుతుంది. మనం ఒక్కొక్క నామ్స్ చూస్తే కనుక సోషల్ బిహేవియర్ అంటే give respect and take respect take respect అది సోషల్ బిహేవియర్. ఆర్గనైజేషనల్ బిహేవియర్కి వచ్చేటప్పటికి మనకి ఆర్గనైజేషన్లో ప్రతి వాళ్ళకి కూడా ఒక గ్రూప్స్ ఉంటాయి, గ్రూప్ డైనమిజమ్స్ ఉంటాయి. తర్వాత ఆర్గనైజేషన్ ఒక వాల్యూ ఉంటుంది, ఆర్గనైజేషన్ ఒక కల్చర్ ఉంటుంది. ఆ కల్చర్ డివేట్ అవ్వకుండా మనం విత్ ఇన్ that కల్చర్లో మనం పనిచేస్తే కనుక మన ఓబీ బాగున్నట్టు, అంటే ఆర్గనైజేషన్ బిహేవియర్ బాగున్నట్టు, మనకి ఒక రకమైన విలువ ఉన్నట్లు లెక్క. ఆర్గనైజేషన్కి ఎగనెస్ట్గా మనం బిహేవ్ చేస్తే కనుక, వాళ్ళ యొక్క వాల్యూస్కి ఎగనెస్ట్గా మనం బిహేవ్ చేస్తే కనుక ఆబ్వియస్లీ మనకి పనిష్మెంట్ తప్పదు. సో ఈ organisational behaviour, social behaviour, personal behaviour in the family డెఫినెట్గా ఈ నార్మ్స్ అయితే ప్రతి వాళ్ళు మెయింటైన్ చేయాలి. అది తెలుసుకోవాలి కూడా. వీలుంటే ఇంకా కొంచెం డిగ్ చేయాల్సి వస్తుంది, ఇంకా నాలెడ్జ్ పెంచుకోవాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యంగ్ లెక్చరర్ ఉన్నాడు అనుకోండి, స్టూడెంట్స్ కూడా యంగ్ ఉంటారు అనుకుందాం. అప్పుడు అతను ఎలా ఉండాలి, ఆ ఆ స్టూడెంట్స్ ఎలాంటి బిహేవియర్ చేసుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలి వాళ్ళతోటి? There is definitely some boundary is there. Same thing with students also. ఆ యంగ్ స్టూడెంట్స్ని ఆ యంగ్ స్టూడెంట్స్ యంగ్ లెక్చరర్తో ఎలా ఉండాలి, అంతకన్నా వాళ్ళు లిమిట్ దాటితే అది చాలా అసహ్యంగా ఉంటుంది, సమాజంలో మనం ఒక బ్లాక్ మార్క్ వస్తుంది. సో అందుకని ఏ బౌండరీస్లో మనం ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకు చాలా ఉండడం చాలా అవసరం, ఆ లిమిట్స్ చాలా అవసరం. అంతే తప్ప మనం మనం చాలా సోషల్ అని చెప్పి టూ మచ్గా మనం బిహేవ్ చేస్తే పక్క వాళ్ళకి అది నచ్చకపోవచ్చు. ఎప్పుడైతే మనం ఇందాక మనం అనుకున్నాం ఈ సోషల్ బిహేవియర్, ఈ బిహేవియర్ అంటే పక్క వాళ్ళని అర్థం చేసుకుని మనం మెలగడమే బిహేవియర్ అని నేర్చుకున్నాము. సో ఆ పక్క వాళ్ళని అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళు మరి వాళ్ళని వాళ్ళని గౌరవించుకుని వాళ్ళతో చక్కగా మనం మింగిలయ్యేటట్టుగా ఉండాలి తప్ప మన బిహేవియర్ వాళ్ళని హర్ట్ చేసి లేకపోతే వాళ్ళని ఒక రకమైన క్రిటిసైజ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేలా మన బిహేవియర్ ఎప్పుడు ఉండకూడదు. నెక్స్ట్, ఎవరు కూడా ఇంకోళ్ళు ఇబ్బంది పెట్టడం ఎవరికి నచ్చదు. ఎవరిని మనం ఇబ్బంది పెడతాం అనుకోండి, డెఫినెట్గా మనకు నచ్చదు అది. ఇవాళ కదా రేపైనా మనం డెఫినెట్గా రియాక్ట్ అవుతాం.
అవుతామా?
డెఫినెట్లీ.
అది అది కామన్, అది చాలా కామన్ అది. సో ఆ రియాక్ట్ అయ్యే నేచర్ దాకా మనం తెచ్చుకోవడం ఎందుకు? మన లిమిట్స్లో మనం ఉండాలి. అంటే నా ఉద్దేశం ఏంటంటే, నీ కుటుంబం నీ కుటుంబమే, నీ కంపెనీ నీ కంపెనీ. నీ కంపెనీలో అందరూ నీ కుటుంబంలో రారు. Company though though company tells that we're all one family, but we're not family, we're not exactly family.
Yes, correct. <laughs>
ఎవరికి ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకి ఉంటుంది. ఇక్కడ మన ఫ్యామిలీలో బిహేవియర్ కుటుంబం ఆర్గనైజేషన్లో కూడా నేను చేస్తాను అంటే నోబడి will accept. అలాగే సేమ్ థింగ్ కుటుంబంలో ఆర్గనైజేషన్ బిహేవియర్ మనం క్రియేట్ చేస్తే, అంటే నేను బాసు మీరందరూ వినాలని చెప్పినట్టంటే అది కూడా కరెక్ట్ కాదు.
అది
సో ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఒక కొడుకు అవ్వచ్చు, ఒక తండ్రి అవ్వచ్చు, లేదా ఒక మామగారు అవ్వచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. ఇంట్లో ఉన్నంత వరకు. ఆర్గనైజేషన్ ఉన్నంత వరకు నువ్వు నీ ఒక ఎంప్లాయీ, అక్కడ నీ ఎంప్లాయీగా మేబీ నీకు సబార్డినేట్స్ ఉండొచ్చు లేదా బాసెస్ ఉండొచ్చు, వాళ్ళ తగ్గట్టుగా నువ్వు బిహేవ్ చేయాలి. అప్పుడే నీ మన జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. ఏదైనా మనం అతిక్రమిస్తే మాత్రం తప్పకుండా మనకి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి తప్పదు. ఇది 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 రెండు జెండర్లకు కూడా అప్లై అవుతుంది. ఫ్యామిలీలో బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు జెండర్స్ కూడా అప్లై అవుతుంది.
Thank you అండి. Thank you so much Chandrasekhar garu.
Thank you అండి.